హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మునాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Kia Seltos HTE variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ కార్ చూసుకున్నట్లయితే BS6 అండి. కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కార్ కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. Kia Seltos HTE variant అండి, BS6 అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ వచ్చేసి 2020 మోడల్, 2035 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 78,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే first single owner car, invoice owner అండి. కండిషన్ విషయంలో ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. కారు స్టెప్నీ టైర్తో సహా 5 టైర్స్ కూడా ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఆఫ్టర్ మార్కెట్ ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ 18 నుంచి 20 మధ్యలో 1 లీటర్ డీజిల్కి హైవే మీద మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా 2 air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ పరంగా సీట్ కవర్స్ 100కు 100% అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా గ్రే కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. మైనర్గా 1-2 చోట్ల గీతలు పడితే 1-2 టచ్అప్లు అనేది కామన్ అండి. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 3 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఫ్రంట్ పొజిషన్ చూసుకున్నట్లయితే 2 యాప్రాన్స్, 2 లెగ్స్, రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. ఇక బ్యాక్ పొజిషన్ చూసుకున్నట్లయితే డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక పైన చూసుకున్నట్లయితే రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. కింద చూసుకున్నట్లయితే ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే 8 లక్షల రూపాయల ఐడి వాల్యూతో ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఢిల్లీలో 8,45,000 రూపాయలు. 8,45,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇంట్లో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ, ఫ్రంట్ గ్లాస్ నుంచి వెనకాల గ్లాస్ దాకా కూడా అన్ని కారుతో వచ్చినటువంటి గ్లాసులు, కారుతో వచ్చినటువంటి డోర్స్ ఉన్నాయి. 8,45,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి అండి. చూడొచ్చు కారు ఒకసారి, Kia Seltos HTE variant అండి. హెడ్ ల్యాంప్స్ 100కు 100% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపరు, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క చూడొచ్చండి, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఫ్రంట్ టైర్స్ చూసుకున్నట్లయితే 60 నుంచి 70%, 60% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. ఇక డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది, చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్ అయితే ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. మైనర్గా సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉంటాయండి, చూడొచ్చు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ ఒక 60% స్టెప్నీ టైర్ అయితే ఉంది. డిక్కీ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇక కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి ఒకసారి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ ఒక 70% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 100కి దాదాపుగా 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో అయితే ఉన్నాయండి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి, డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. సేఫ్టీ విషయంలో 2 air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఫ్లిప్ కీస్ చూసుకున్నట్లయితే చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth controls అయితే ఉన్నాయండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే 78,000 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఆడియో కంట్రోల్స్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే ఏసీ చిల్డ్ ఏసీ అండి. గేర్స్ కూడా స్మూత్గా అయితే పడుతున్నాయి, చూడొచ్చు. అలాగే క్లచ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా అయితే ఉంది. ఒకసారి యాప్రాన్ చూపిస్తానండి. ఫ్రంట్ పొజిషన్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, టైరు ఒక 60% ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ పొజిషన్ యాప్రాన్ లెఫ్ట్లో ఉన్నటువంటి రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఆయిల్ చూడొచ్చు, ఎటువంటి ఆయిల్ అయితే రావట్లేదు ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ABS అయితే ఉందండి. చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. 2020 Kia Seltos HTE variant 78,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. 2 తాళాలు ఉన్నాయి. 8,45,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.